Hi guys, welcome to our channel Viranica Saanvi. So ఈరోజు సాటర్డే. మేము నేను ఫైవ్ వీక్స్ నుండి సప్త శనివార వ్రతం చేస్తున్నాను. సో ఈరోజు నేను ఈరోజు ప్రసాదం కోసం పరమాన్నం రెడీ చేస్తున్నాను అనమాట. సో బియ్యం పెసరపప్పు రెండు నానబెట్టుకొని సైడ్కి పెట్టుకున్నాను. కుక్కర్లో బియ్యం పప్పు అయితే పెట్టేసుకున్నాను, అది రెడీ అయిపోతుంది. నేను నెక్స్ట్ పూజ సామాన్ అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దేవుని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ నీట్గా రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఇక్కడ మా మమ్మ అయితే పూజ సామాన్లు మొత్తం నీట్గా కడిగి పెట్టుకుందనమాట. ఇక్కడ పరమాన్నం చేస్తుంది మా మమ్మీ.
ఇవన్నీ నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. తమలపాకులు, తులసి, ఆవు పాలు, పువ్వులు, బనానాస్.
ఎందుకు బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకుందంటే మా మమ్మీ అప్పుడే ఎర్లీ మార్నింగ్ లేచింది కాబట్టి అక్కడ షాప్స్ ఓపెన్ ఉండే, సో బ్లింకిట్లోనే ఆర్డర్ పెట్టుకుంది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము, నైట్ వచ్చినాము. సో లేట్ అయిపోయింది చాలా. మా మమ్మీ అయినా కూడా ఫైవ్ ఓ క్లాక్ లేస్తుంది. అసలు ఎంత గ్రేట్ చెప్పండి. ఇక్కడ చూడండి మా మమ్మీ ప్రసాదం చేస్తుంది అనమాట. పాలు మంచిగా ఎగబెడుతుంది అనమాట, పరమాన్నం చేస్తుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనమాట. చూడండి మంచిగా ఉండాలి dry fruits and two two చేసుకోవాలన్నమాట. ఇగోండి పరమాన్నంలో పాలు పోసుకోవాలి గాయస్. సో మీరు ఎప్పుడైనా చేసేయండి, మీరు కూడా పూజలు చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసి దేవునికి పెట్టేసింది మా మమ్మీ అనమాట. ఇగోండి బాగుంది కదా. మా మమ్మీ ఎర్లీ మార్నింగ్ తులసి చెట్టు కూడా పూజ చేస్తుంది, కడుపు కడప తుడుస్తుంది, ఇంకా అది తమలపాకులు పెడుతుంది. మా తమ్ముడు డైలీ పొద్దున లవంగానే నేను ఒకటి కావాలి వానికి. <laughs> చూడండి ఇక్కడ మా మమ్మీ మార్నింగే ఇక్కడైతే మా మమ్మీ వెంకటేశ్వర స్వామి రథం చేసుకుంటుంది అనమాట. ఇక్కడ బియ్యంలో పసుపు కుంకుమ అవి వేసి మా మమ్మీ పెడుతుంది అనమాట. ఆడ దేవుని ఫోటో ఇంకా కలశం పెడుతుంది అట్లా అనమాట. దీపం కూడా పెడుతుంది అనమాట. ఇక్కడ పిండి దీపం పెడుతుంది, ఏడు పెడుతుంది, ఎందుకంటే ఏడు కొండలు కదా గాయస్ మనం ఎక్కేది. సో చూడండి ఏడు.
మార్కాండేయకృత శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మం సర్వకారణ కారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు.
ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః ఆకాశరాట్ సుతనాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమపాయ దేహం మే వెంకటేశ్వరః సర్వత్ర సర్వకాలేషు మాంగం భాజనిరీశ్వరః పాలయ నామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతు. య ఏత వజ్రకవచం అభేద్యం పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం. మార్కాండేయకృత శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మం సర్వకారణ కారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతనాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమపాయ దేహం మే వెంకటేశ్వరః సర్వత్ర సర్వకాలేషు మాంగం భాజనిరీశ్వరః పాలయ నామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతు. యా ఏత వజ్రకవచం అభేద్యం పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం.
ఇక్కడైతే మా మమ్మీ పూజ కంప్లీట్ చేసేసింది. మేము మొక్కుకుంటే మా మమ్మీ వచ్చి బొట్టు పెడుతుంది అనమాట.
ఓం నమో వెంకటేశాయ, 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 నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
ఇగోండి. సో గైస్, ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది గైస్. ఇది ఫిఫ్త్ వీక్ అనమాట. మా మమ్మీ ఎయిత్ వీక్స్ చేసుకుంటుంది అనమాట గైస్. ఇక్కడ నేను మళ్ళీ ప్రేయర్కి వెళ్ళాను, అంటే మా స్కూల్లో. ఇగోండి, నేను స్కూల్ క్యాప్టెన్ అయ్యాను, అందుకని నాతో చేపిస్తున్నారు ప్రేయర్ అనమాట.
Eating breakfast, eating breakfast, drinking water, can your bag, go to school. Reading, writing, reading, writing, eating,
So thanks for watching. Like, share, subscribe. Be happy, be healthy. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.